ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఏర్పాటు చేసిన నూతన దినానికి స్వాగతం తెలుపుతూ ఈరోజు మనకు ఏర్పాటు చేయబడిన వాక్యము ఒక శక్తివంతమైన సత్యాన్ని గుర్తు చేస్తుందని, ప్రభు నామాన్ని నిజంగా తెలుసుకున్న వారు ఎప్పటికీ విడిచిపెట్టబడరని, ఈ ఉదయము ఆయన విశ్వాస్యతపై నూతన నమ్మకంతో నిండి ఉండాలని దేవుడు మనకు సెలవిస్తున్నాడు. ఈ రోజుకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా, నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. దేవుడు మనము ఎంతగా తెలుసుకుంటామో అంతగా మన నమ్మకము లోతుగా మారుతుందని ఈ వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మన జీవితము అనిశ్చితిగా ఉండవచ్చు, కానీ దేవుని ప్రేమ మారదు. మనము నిజముగా ఆయన నామాన్ని, ఆయన స్వభావాన్ని, ఆయన వాగ్దానాల్ని, ఆయన హృదయాన్ని తెలుసుకున్నప్పుడు మన ఆయన మన ప్ర తన ప్రజలను ఎప్పుడు విడిచిపెట్టవాడని మీరు మనము గ్రహిస్తాం. మీరు ఈరోజు ఏమి తెచ్చినా మీరు ఈ హామీలో ప్రశాంతంగా ఉండవచ్చును. దేవుడు మనల్ని చూస్తాడు, మనల్ని తెలుసుకుంటాడు, ఆయన మన పక్కన నడుస్తాడు. మనము గుసగుసగాడే ప్రార్థన కూడా ఆయనకు వినపడుతుంది. కాబట్టి ప్రతి అడుగు ఆయన నిర్దేశంలో ఉంటుంది. కాబట్టి కాబట్టి ఈరోజు మనము ఆ రోజును ప్రారంభించినప్పుడు ఆయనపై పూర్తిగా మన నమ్మకాన్ని ఉంచి ప్రభువును వెతుకుతున్నప్పుడు మనము ఒంటరి కాదని, ప్రభువు మనతో ఉన్నాడని తెలుసుకొని ఈ వాగ్దానానికి, దేవుడు మనకిచ్చిన వాగ్దానానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. కాబట్టి మనం ఎప్పుడు అనిశ్చితిగా ఉండవద్దండి, ఆందోళన ఉండవద్దు. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ఎప్పటికీ అపజయం పొందరు. చివరికి విజయం మాత్రమే వారి సొంతమవుతుందని గుర్తెరిగి మనము ఏ స్థితిలో ఉన్నా కూడా, నీవు ఈరోజు ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజు నుంచైనా దేవుణ్ణి నమ్ముకొని దేవుణ్ణి ఆశ్రయించి ముందుకు సాగితే సమస్తము సాధ్యమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యము దీవించలాగున ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన నిరంతరమైన ప్రేమకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు ఈరోజు మాకు ఇచ్చిన వాక్యానికై నీకు వేల కొలది స్తుతులు, స్తోత్రం తండ్రి. మాది నిన్ను లోతుగా తెలుసుకొని నిన్ను విశ్వసించటం మాకు నేర్పిస్తున్నందుకు వందనాలు తండ్రి. ప్రభువా, మేము అనిశ్చితి ఎదుర్కొన్నప్పుడు మీరు ఎల్లప్పుడూ నమ్మకమైన వారని మాకు గుర్తు చేస్తుంది ప్రభువా. ఈరోజు మా ఆలోచనలు, మా అడుగులు, మా మాటలు మీ నామంలో ముందుకు సాగే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభువా, మరి ముఖ్యంగా స్కూలుకు, కాలేజీకి వెళ్ళే బిడ్డలు మరి ప్రయాణమై వెళ్ళుచుంటుండగా మీరే వారికి తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. అలాగే ఉద్యోగ ప్రయత్నాల్లోనూ ఉద్యోగం చేసే బిడ్డలు మరి ఉద్యోగాలు చేసే బిడ్డలు మరి ప్రయాణాల్లో ఉంటుండగా మీరే సహాయం దయచేయండి. అలాగే IT ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న బిడ్డలకు మీరే సహాయం దయచేయండి. కుటుంబంలో ఉన్న సమస్యలను మీరే సావధానముగా ఇరువురు కలిసి ప్రార్థించుకొని నీ నామంలో ఘనపరిచే భాగ్యం దయచేయండి. కుటుంబాల్లో ఉన్న అప్పుల సమస్యలు అయితేమి, తాగుడు సమస్యలు ఏమైతేమి మీరే ఎత్తి పట్టుకోమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డ నిన్ను నమ్ముకొని నీ నామంలో గుర్తెరిగి, నిన్ను గుర్తెరిగి నీ నామంలో అడిగిడే భాగ్యం దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. మేము ప్రార్థిస్తుండగా తండ్రి, కొంతమంది అయినా బిడ్డలు మారు మనసు పొందామని చెప్పుకునే భాగ్యం మాకు దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపి మరి తిరిగి సాయంకాలం వచ్చి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగు చేస్తారని మా ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ ఉదయకాల దీవెనలతో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక. మా ప్రార్థనలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ స్నేహితులకు, మిత్రులకు, బంధుమిత్రులకు షేర్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని అడుగుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.